ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఎంతో శ్రద్ధగా సాధన చేస్తూ ఉన్నారు. వీడియోలను చూసి కామెంట్ రూపంలో తెలియజేస్తూ తమ యొక్క అభిమానాన్ని తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అంతేకాకుండా గ్రూప్లో చేరి అదే పనిగా ప్రతిరోజు నిత్య సాధనలో పాల్గొంటున్న విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, నక్షత్రాల గురించి చెప్పుకున్నాం, రాసుల గురించి చెప్పుకున్నాం, అదేవిధంగా గ్రహాల గురించి చెప్పుకున్నాం. ఈ మూడింటిని సమన్వయం చేసుకుంటేనే ఫలిత నిర్ణయం అనేది సాధ్యమవుతుంది. అలా చేసేటప్పుడు ఇంతకుముందే మనం గ్రహాల యొక్క విషయాలన్నింటి కూడా కొద్దిగా సంక్షిప్తంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశాం. తర్వాత రాసుల గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు గ్రహాలు అనేవి వాహనాలు అయితే, అంటే ప్రయాణిస్తున్నటువంటి గ్రహాలు వాహనాలు అయితే, మధ్యలో వచ్చేటటువంటి అంటే ఏ దారిలో అయితే ప్రయాణిస్తూ ఉన్నాయో ఆ ప్రయాణించేటువంటి మార్గాన్నే మనం రాసులు అని చెప్పుకున్నాం. ఒక్కొక్క రాశి ఒక్కొక్క ఊరు అనుకున్నాం అనుకోండి, అందులో ఒక్కొక్క నక్షత్రం ఏమైపోతుందంటే ఒక వీధి అవుతుంది. ఆ వీధిలో నక్షత్రం యొక్క పాదం ఏదైతే ఉందో అది ఒక ఇల్లు అవుతుంది, ఒక భవనం అవుతుంది. అలాగా వాటి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఒక రాశికి 9 నక్షత్ర పాదాలు అని అనుకున్నాం కదా, వాటిలో ఏ ఏ నక్షత్ర పాదాలు ఏ ఏ రాశుల్లో ఉంటాయి, ఆ విభజన ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఒకసారి బోర్డు చూడండి. చూడండి, ఇవి రాసులు మనకు తెలుసు ఇంతకుముందే. ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాసులని, ద్వాదశ రాసులని మనకు తెలుసు. దీన్ని బచక్రం అని అంటామని తెలుసు. గ్రహాలన్నీ ఇక్కడే సంచరిస్తూ ఉంటాయి అనే విషయం కూడా మనం ఇంతకుముందే ఒక పరిజ్ఞానాన్ని తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఒక రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, ఏ నక్షత్ర పాదాలు ఉంటాయి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇప్పుడు మేషం అన్నప్పుడు ఇక్కడ 9 నక్షత్ర పాదాలు ఉండాలి. ఆ నక్షత్ర పాదాలు ఏవేవి అని అంటే, అశ్వినిలో 4 పాదాలు, 1 2 3 4 పాదాలు, భరణిలో 1 2 3 4 పాదాలు, కృత్తికాలో ఒక పాదం. అంటే ఇక్కడ 4 + 4 + 1 అంటే 9. ఈ 9ని కలిపి ఇక్కడ మేషరాశి అని అంటూ ఉన్నాం. ఇంతకుముందే చెప్పుకున్నాం ఇంకొక విషయాన్ని. ఏంటది అంటే, ఒక రాశి చక్రంలో 30 డిగ్రీలు 30 భాగాలు ఉంటాయి అని అనుకున్నాం కదా. ఒక్కొక్క దీన్ని 9 భాగాలు చేస్తే ఏమైపోతుంది అంటే, ఒక్కొక్క నక్షత్ర పాదానికి 3 డిగ్రీల 20 నిమిషాలు వస్తాయనే విషయాన్ని కూడా ఇంతకుముందే మనం ప్రస్తావన చేసుకుని ఉన్నాం. ఇక్కడ ఒకసారి గమనించి చూస్తే చూడండి, మేషంలో 9 ఉన్నాయి. 9 ఏవేవి అన్నప్పుడు అశ్విని, భరణి, కృతిక పాదం. అశ్వినిలో 4 పాదాలు, భరణిలో 4 పాదాలు, కృతికలో 1 పాదం కదా. ఒక్కొక్క నక్షత్రానికి ఎన్ని పాదాలు, ఒక్కొక్క నక్షత్రం ఎన్ని భాగాలు ఉంటాయి, ఎన్ని డిగ్రీలు ఉంటాయి అనే విషయాన్ని కూడా ఇంతకుముందు ప్రస్తావన చేసుకున్నాం. అందులో ఈ 360 డిగ్రీలని 27 భాగాలు చేస్తే 13 డిగ్రీల 20 నిమిషాలు వస్తాయి అనే విషయాన్ని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం కదా. ఇక్కడ 13 20, 13 20 ప్లస్ 3 20 మొత్తం కలిపితే ఎంత అవుతుంది? మళ్ళీ 30 భాగాలు అవుతుంది. ఇక్కడ చూడండి, అశ్విని నక్షత్రానికి మొత్తం 4 పాదాలు కాబట్టి ఇది 13 డిగ్రీల 20 నిమిషాలుగా తీసుకుంటున్నాం. అదేవిధంగా భరణి నక్షత్రం తీసుకున్నప్పుడు ఇది కూడా 13 20 అంటే 13 డిగ్రీల 20 నిమిషాలు కాబట్టి ఇది 4 పాదాలు కాబట్టి ఇది కూడా అలాగే తీసుకున్నాం. అంటే కృతిక వచ్చేసరికి ఇక్కడ 4 పాదాలు ఉండట్లేదు మేషంలో, కేవలం ఒక పాదమే ఉంటుంది. కాబట్టి ఒక పాదం ఉన్నప్పుడు ఏం తీసుకుంటాం? 3 డిగ్రీల 20 నిమిషాలుగా తీసుకుంటాం. ఇలా తీసుకున్నప్పుడు వీటన్నిటిని కలిపారనుకోండి, మళ్ళీ ఎంత అవుతుంది మనకి? 30 డిగ్రీలు అవుతుంది. ఒక రాశిలో ఎన్ని డిగ్రీలు అనుకున్నాం ఇంతకుముందే? 30 డిగ్రీలు అనుకున్నాం, సరిపోయింది కదా. అలాగే మిగిలిన నక్షత్రాలు, మిగిలిన రాశులు కూడా ఒకసారి చూసేద్దాం. మేషంలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం. అదేవిధంగా వృషభం వచ్చేసరికి కృతికలో మిగిలిపోయినటువంటి మిగిలిన 3 భాగాలు, ఇక్కడ ఒకటి వెళ్ళిపోయింది కదా, మిగిలిన 2 3 4 పాదాలు, రోహిణిలో 1 2 3 4 పాదాలు, మృగశిరలో 1 2 పాదాలు. ఎందుకు? ఇక్కడ 3 ప్లస్ 1 4 అయిపోయింది, ప్లస్ రోహిణిలో 4 అయిపోయింది. ఎంత అయింది? ఇక్కడ కృతికలో 2 3 4 పాదాలు, అదేవిధంగా రోహిణి వచ్చేసరికి 4 1 2 3 4 పాదాలు అనేసరికి ఇక్కడ 4 ప్లస్ 3 7 పాదాలు అయిపోయింది. ఇంకెన్ని పాదాలకి ఇక్కడ స్థలం ఉంది మనకి అంటే కేవలం 2 పాదాలకే. ఆ 2 పాదాలు మృగశిరలో 2 పాదాలు, 1 2 పాదాలు వృషభంలో వచ్చేస్తుంది. ఇది 9 పాదాలు సరిపోయింది. ఇప్పుడు మిథునం వచ్చేసరికి మృగశిరలో మిగిలిపోయినటువంటి 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు. ఇది కూడా మళ్ళీ మీరు గమనిస్తే ఇక్కడ మృగశిరలో మిగిలిపోయినటువంటి 2 పాదాలు ప్లస్ ఆరుద్రలో 4 పాదాలు కలిపితే ఎంత అయిపోయింది? ఇక్కడ మనకి 6 పాదాలు వచ్చేసాయి. ఇంకా మిగిలిన దానికి ఎన్ని పాదాలకి ఇక్కడ అవకాశం ఉందంటే కేవలం 3 పాదాలకే. కాబట్టి పునర్వసులో 3 పాదాలు ఇక్కడ చేర్చడం జరిగింది. ఇప్పుడు మృగశిర అర్థం అంటే మృగశిరలో మిగిలిపోయినటువంటి అర్థమైనటువంటి 2 పాదాలు, అదేవిధంగా ఆరుద్రలో మొత్తం 1 2 3 4 పాదాలు, పునర్వసులో 1 2 3 పాదాలు, ఇది మిథునం కింద వస్తుంది. ఇంకా కర్కాటకం వచ్చేసరికి పునర్వసులో మిగిలిపోయినటువంటి ఒక పాదం 4వ పాదం, పునర్వసులో 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష అని ఆశ్లేష అని 2 రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా ఆశ్లేష నక్షత్రంలో 1 2 3 4 పాదాలు. ఇదంతా ఈ 9 పాదాలు కలిపితే కర్కాటకంగా చెప్తారు. ఇక సింహంకి వచ్చేసరికి మకా పుబ్బ ఉత్తర, మకలో 4 పాదాలు, పుబ్బలో 4 పాదాలు, 8 పాదాలు వచ్చేసాయి. ఇంకా ఒక పాదానికి అవకాశం ఉంది కాబట్టి ఉత్తరలో ఒక పాదం, ఇది సింహం అవుతుంది. ఇక కన్య దగ్గరకు వచ్చేసరికి కన్యలో ఉత్తరలో ఆల్రెడీ ఒక మొదటి పాదం అక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్తలో 1 2 పాదాలు కన్యా రాశి అవుతుంది.
ఇక చిత్తలో మిగిలిపోయినటువంటి 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాలు కలిపితే తులారాశిగా చెప్తాం. అదేవిధంగా వృశ్చికానికి వచ్చేసరికి విశాఖ మిగిలిపోయినటువంటి ఇక్కడ 1, 2, 3 పాదాలు ఇక్కడికి వచ్చేసింది కాబట్టి ఇంకా నాలుగో పాదం మిగిలిపోయింది కాబట్టి ఆ మిగిలిపోయినటువంటి విశాఖ నాలుగో పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు. ఈ 9 పాదాలని కలిపి వృశ్చిక రాశిగా చెప్తారు. ఇక ధనస్సుకు వచ్చేసరికి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ పాదం. మూలలో 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢలో 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢలో ఒక పాదం కలిపితే ఈ 9 పాదాలు కలిపితే ధనస్సు రాశిగా చెప్తాం. అదేవిధంగా ఇక మకరం, ఉత్తరాషాఢ మిగిలిపోయినటువంటి 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టలో 1, 2 పాదాలు. ఈ 9 పాదాలను కలిపి మకర రాశిగా చెప్పుకుంటాం. ఇంకా కుంభానికి వచ్చేసరికి ధనిష్టలో ఇక్కడ 1, 2 పాదాలు వచ్చేసింది కాబట్టి మిగిలిపోయినటువంటి 2, 3, 4 పాదాలు, శతభిషాలో 1, 2, 3, 4 పాదాలు, పూర్వపాదలో 1, 2, 3 పాదాలు కలిపితే కుంభరాశిగా చెప్పుకుంటాం. ఇక చివరిది మీనరాశి. మీనరాశికి వచ్చేసరికి పూర్వభాద్రలో ఇక్కడ 3 పాదాలు వెళ్ళిపోయాయి కాబట్టి మిగిలిపోయినటువంటి నాలుగో పాదం. అదేవిధంగా ఉత్తరాభాద్రలో 1, 2, 3, 4 పాదాలు, రేవతిలో 1, 2, 3, 4 పాదాలు. ఈ 9 పాదాలను కలిపి మీనరాశిగా తీసుకుంటాం. మీకు అర్థమైంది కదా? ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఒక్కొక్క నక్షత్రము 13 డిగ్రీల 20 నిమిషాలు, ఒక్కొక్క నక్షత్ర పాదము 3 డిగ్రీల 20 నిమిషాలు. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత భూమి మీద ఏ జీవరాశి పుట్టినా కూడా ఈ యొక్క 27 నక్షత్ర మండలాల్లోనే పుట్టాలి. అంటే ఈ 27 నక్షత్ర మండలాల దగ్గర చంద్రుడు ఉన్నప్పుడు మాత్రమే మనిషికి జననం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 27 నక్షత్రాలు 4 పాదాలు కలిపితే 108 పాదాలు. అందుకోసమే మనం ఎప్పుడైనా అష్టోత్తరం శతనామం దేవుడికి పూజ చేయాలనుకోండి, ఎన్ని నామాలతో పూజ చేస్తామంటే 108 నామాలతో పూజ చేస్తాం. కారణం ఏంటి అంటే భూమి మీద పుట్టినటువంటి జీవరాశులందరూ కూడా క్షేమంగా ఉండాలి, వారందరికీ క్షేమం కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క 108 పాదాలకు సంబంధించినటువంటి నామాలతో మీకు పూజను చేస్తున్నాము అనే భావనను తెలియజేస్తూ అష్టోత్తర శతనామావళి ఏర్పడింది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగా ఇక్కడ మనం బాగా గుర్తు, ఈ మాట ఎందుకు చెప్తున్నాను నేను అంటే నక్షత్ర పాదాలు ఎన్ని అని అడిగితే మీకు వెంటనే గుర్తు రావాలి. ఏమని? అష్టోత్తర శతనామాల్లో 108 నామాలు ఉంటాయి కాబట్టి నక్షత్రంలో పాదాల సంఖ్య కూడా 108 అనే విషయం గుర్తు రావడం కోసం ఈ మాట చెప్తున్నాను. ఇంకొకసారి చూడండి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాసులు. ఆ 12 రాసులకు సంబంధించి 27 నక్షత్రాలని, నక్షత్ర మండలాలను ఏ విధంగా మనం ఇందులో ఏర్పరిచాము, మనం అధ్యయనం చేయడానికి ఏ విధంగా ఏర్పరచుకున్నాము, లేదా మహర్షులు మనకు ఏ విధంగా తెలియజేశారు అనే విషయాన్ని గమనిస్తే, మేషం అన్నప్పుడు అశ్విని, భరణి, కృత్తికా పాదం.
వృషభం అన్నప్పుడు కృతికలో 3 పాదాలు, రోహిణి మృగశిర ఆబ్దం అంటే మృగశిరలో మొదటి 2 పాదాలు. ఇక మిథునం అన్నప్పుడు మృగశిరలో 3 4, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు. అదేవిధంగా కర్కాటకం తీసుకున్నప్పుడు పునర్వసులో 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 1 2 3 4 పాదాలు. ఇక సింహం అన్నప్పుడు మఖ పుబ్బ ఉత్తర, మఖలో 1 2 3 4, పుబ్బలో 1 2 3 4 పాదాలు, ఉత్తరలో 1వ పాదం. అదేవిధంగా కన్య తీసుకున్నప్పుడు ఉత్తరాస్త్రయోహో అంటే ఉత్తర నక్షత్రంలో 2 3 4 పాదాలు, హస్త చిత్తార్థం హస్త 1 2 3 4 పాదాలు, చిత్తలో మొదటి 2 పాదాలు. అదేవిధంగా తులకు వచ్చేసరికి చిత్తార్థం, చిత్తలో అర్థం మిగిలిపోయినటువంటి అర్ధభాగం ఏదది 3 4 పాదాలు. స్వాతి విశాఖాస్త్రయోహో విశాఖ స్వాతిలో 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు. అదేవిధంగా వృశ్చికంలో వచ్చినప్పుడు విశాఖ పాదం మిగిలిపోయినటువంటి శేషం, విశాఖలో శేషం. అదేవిధంగా అనురాధ జ్యేష్ఠాంతం, ఇక్కడ అనురాధలో 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠలో 1 2 3 4 పాదాలు. అదేవిధంగా ధనస్సు వచ్చినప్పుడు మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ పాదం, మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఇక మకరంకి వచ్చేసరికి ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలు. కుంభానికి వచ్చేసరికి మిగిలిపోయినటువంటి ధనిష్టలో మిగిలిపోయినటువంటి 3 4 పాదాలు, శతభిషం పూర్వభాద్ర 1 2 3 పాదాలు. ఇక మీనానికి వచ్చేసరికి పూర్వాభాద్ర 4, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఇలాగా అంటే ఇది బాగా బట్టి పట్టాలి. కారణం ఏంటి అని అంటే నక్షత్రం పేరు చెప్తే రాశి పేరు చెప్పగలగాలి, నక్షత్ర పాదం చెప్పగలిగితే నవాంశలో ఎక్కడ వస్తుంది అనే విషయం కూడా చెప్పగలగాలి. అలా చెప్పాలి అని అంటే అది రాబోయే తరగతుల్లో మనం ఇంకా వివరంగా నవాంశ కుండలి గురించి చెప్పేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఇంకా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ దానికి మూలం బేస్ ఏంటి అంటే నక్షత్రాలే. కాబట్టి నక్షత్రము, నక్షత్ర పాదాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం మనకు బాగా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. నక్షత్రాల యొక్క పేర్లు, అదేవిధంగా ఆ నక్షత్ర పాదాలు ఎక్కడ ఉంటాయి అనే విషయాన్ని బాగా అర్థం చేసుకుంటే తప్పితే ఫలిత నిర్ణయం చేయడం సులభతరం కాదు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఇక మీకు ఈ పాఠం అంతా అర్థమయ్యే ఉంటుంది అని భావిస్తున్నాను. ఈరోజు పాఠం అంతా మీకు బాగా అర్థమైందని భావిస్తున్నాను. ఇక నేటి ప్రశ్న, ఒక రాశికి ఎన్ని భాగాలుంటాయి, ఒక నక్షత్రానికి ఎన్ని భాగాలుంటాయి, అదేవిధంగా ఒక నక్షత్ర పాదానికి ఎన్ని భాగాలుంటాయి? ఇక్కడ భాగాలు అంటే డిగ్రీలో అని అర్థం. ఒక రాశిలో ఎన్ని డిగ్రీలు ఉంటాయి, ఒక నక్షత్రానికి ఎన్ని డిగ్రీలు ఉంటాయి, ఒక నక్షత్ర పాదానికి ఎన్ని డిగ్రీలు ఉంటాయి అనే విషయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. దానితో పాటుగా కృతికా స్త్రయోహో రోహిణి మృగశిరార్థం అనేటటువంటి నక్షత్ర పాదాలు ఏ రాశిలో ఉంటాయి, ఈ విషయాన్ని కూడా తెలియజేయండి. శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.